విజయనగరం పుర ప్రజల్ని రంగుమారిన జలం భయపెడుతోంది. అసలే వర్షాకాలం, ఆపై అతిసారం, డయేరియా వంటి రోగాలు ప్రబలే ప్రమాదం ఉందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. చేసేదేమీ లేక ప్రైవేటు వాటర్ ప్లాంట్లకు క్యూ కడుతున్నారు. వర్షాలు కురిసినప్పుడు రంగు మారడం సహజమంటున్న అధికారులు కాచి వడకట్టుకుని తాగాలని ప్రజలకు సూచిస్తున్నారు.
విజయనగరం నగరపాలిక పరిధిలోని అనేక కాలనీలో తాగునీరు ప్రజలను భయపెడుతోంది. దాదాపు 25 కాలనీల్లో కుళాయిల ద్వారా తరచూ రంగుమారిన నీరు వస్తోందని ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. విజయనగరంలో 490 కిలోమీటర్ల మేర తాగునీటి పైపులైన్లు, వాటి పరిధిలో 26,484 కుళాయిలున్నాయి. ఎప్పుడో దశాబ్దాల క్రితం వేసిన పైపులైన్లు తరచూ మరమ్మతులకు గురవుతున్నాయి. ఈ క్రమంలోనే నీరు రంగుమారి నలకలు వస్తున్నాయి.
నీళ్ళు ఎర్రగా రెడ్గా వస్తున్నాయండి. తాగడానికి, స్నానం, వంటకి, అన్నిటికీ నీళ్ళే మాకు. మరి ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం కూడా లేదు మాకు. మరి మళ్ళీ కొయ్యలు వస్తే ఎలాగొస్తే చూడాలి వస్తారు. మరి పిల్లలకి రేపు జలుబుగా చేస్తాం భయం ఎంత, ఇంకేం లేదు. కానీ
కొళాయి వచ్చిన కానించి నీళ్లు ఎర్రగే వస్తున్నాయండి, తగ్గలేదు. మరి ఈ వాటర్ తాగితే పిల్లలకి, పెద్దోళ్ళకి, అందరికీ ఆరోగ్యం హానికరం వస్తుందండి. మరి మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ అన్నీ వస్తాయి.
అంటే ఇంతకుముందు 2 డేస్ ఏం చేశారంటే వాటర్లో డ్రైనేజ్ కలిసిందని చెప్పేసి వాటర్ ఆపేశారు. అప్పుడు అందరికీ తెలియలేదు, కొంతమంది తాగేశారు. అదే కొంతమంది వచ్చి వాళ్ళే అచ్చబెట్టుకుని తాగండి, మళ్ళీ ఇంక తర్వాత పంపిస్తామని చెప్పారు. రెండో రోజు కూడా వదిలేరు, ఇది కూడా తాగొద్దని చెప్పి చెప్పారు. ఆ మూడో రోజు ఏం చెప్పారంటే మళ్ళీ వదిలి ఇప్పుడు ఈసారి వాడుకోవచ్చు అని చెప్పి చెప్పారు. మరి డ్రైనేజీ వాటర్ కలిసిపోతుందంటే మరి మున్సిపల్ వాళ్ళు కొంచెం దాన్ని దగ్గరుండి ఆ సమస్యను పరిష్కరించాలని చూస్తున్నాము.
విజయనగరానికి నిత్యం 42 MLD నీటి సరఫరా జరగాల్సి ఉండగా ప్రస్తుతం కేవలం 26 MLD నీరు మాత్రమే సరఫరా జరుగుతోంది. ఇందులో వందేళ్ల క్రితం నాటి రాణి అప్పలకొండయాంబ పథకంపైనే నేటికీ ఎక్కువగా ఆధారపడుతున్నారు. ముషిడిపల్లి పథకం నుంచి 29 డివిజన్లకు, నెల్లిమర్లలోని చంపావతి నది ఊటబావుల ద్వారా మరికొన్ని ప్రాంతాలకు నీరు సరఫరా చేస్తారు. ఈ రెండు ప్రాంతాల్లోనూ నీటి లభ్యత అంతంత మాత్రమే కావడంతో తరచూ సరఫరాకు అంతరాయం ఏర్పడుతోంది. పాత కుళాయిల్లో దాదాపు 30% పైగా నిరుపయోగంగా మారాయి. రంగుమారిన నీరు తాగే సాహసం చేయలేక జనం వాటర్ ప్లాంట్లకు క్యూ కడుతున్నారు. డబ్బాల్లో నీళ్లు కొనుక్కొని తాగుతున్నారు.
మున్సిపాలిటీ కమిషనర్ పరిధిలో అయ్యన్నపేట పరిధిలో ఉన్న చాలా ట్యాప్లకి సరైన ఈ ట్యాప్లు లేవు. దానివల్ల ఎక్కువగా వాటర్ కలుషితం అవుతుంది. ఎక్కువగా ఈ ఆర్ఓ వాటర్ పైన ఆధారపడడం వల్ల వస్తుంది.
ఒక వారం రోజులు బట్టి మున్సిపాలిటీ వాటర్ అనేది మురికి నీరుతో పాటు కలిసి వస్తుంది. మేము కూడా ఆల్కలీన్ వాటర్ అనేది వాడడం జరుగుతుంది. ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ దగ్గర ఎక్కువ ఉండడం జరుగుతుంది.
అయితే ముషిడిపల్లి పథకం ద్వారా సరఫరా అవుతున్న పైప్ లైన్లతోనే ప్రధానంగా సమస్య వస్తోందని నగరపాలక కమిషనర్ మల్లయ్య చెబుతున్నారు.
మాకు ఈ ముసిరిపల్లి వాటర్ రిజర్వాయర్కి వచ్చే వాటర్, పైనుంచి వచ్చే వాటర్ ఏమంటే ఈ వర్షాలు కురిసిన ఎస్పెషల్లీ రైన్స్ పడితే రెడ్డిష్ వాటర్ అనేది నదిలోకి వస్తుంది, రివర్లోకి. ఆ నదిలోంచి వచ్చే నీరు ఏదైతే ఉందో మా రివర్ వెల్స్ ఏదైతే ఉందో వెల్స్లో కూడా రెడ్డిష్ వాటర్ దిగిపోవడం వల్ల సేమ్ వాటర్ మాకు ఇక్కడికి వస్తుంది. ఈ రెడ్డిష్ వాటర్ని కూడా సెటిల్ డౌన్ చేసి సప్లై చేయాలని అనుకుంటే అట్లీస్ట్ మనం ఫిల్ చేసిన తర్వాత వాటర్ ట్యాంకర్ని 2 అవర్స్ని ఆలం ద్వారా కానీ లేదా లిక్విడ్ ఎలక్ట్రోలైట్స్ని కానీ కలిపి దాన్ని సెడిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ సప్లై మాకు ఫిల్లింగ్ 3 అవర్స్ అండ్ సెడిమెంటేషన్ చేయడానికి 2 అవర్స్, మొత్తం 5 అవర్స్ పడుతుంది. దీనివల్ల సప్లై ఏదైతే ఉందో, రెగ్యులర్ సప్లై ఇంటర్వెల్స్ ఏదైతే ఉందో సో డిస్టర్బెన్స్ అవుతుంది. ఎక్కడైనా కంటామినేట్ అయ్యి బ్యాటరీ టెస్ట్ అయితే రిక్వైర్మెంట్ అయితే ఉంటే అది కూడా చేయడానికి సంసిద్ధంగా ఉంది, కార్పొరేషన్ సంసిద్ధంగా ఉంది.
పాత పైపు లైన్లు మార్చి తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని విజయనగరం ప్రజలు కోరుతున్నారు.